హాయ్ అండి, welcome to my channel WAH VARU. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో ఏంటి అంటే, నిన్న మా అబ్బాయి ఉపనయనం అని చెప్పాం కదా, సో మా అబ్బాయి ఉపనయనం గురించి శుభలేఖలు తీసుకురావడానికి, తర్వాత రిటర్న్ గిఫ్ట్స్ తీసుకురావడానికని వెళ్ళామన్నమాట. నేను, మా వారు, పిల్లలిద్దరూ, మా పెద్ద బావగారు, మా బాబు, మేము ఆరుగురం కలిసి వెళ్ళామండి రెండు బండ్ల మీద. సో ఇలా ఏం చేసాము, ఏం కొన్నాము, ఏమేం చూసాము ఈ వీడియోలో మొత్తం చూసేయండి, ఓకేనా? అలాగే నా వీడియోస్ని చాలామంది సపోర్ట్ చేస్తున్నారు, thank you అండి. ఈ వీడియో చూడగానే ఒక లైక్ ఇచ్చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ నా వీడియోని ఇంకొంతమందికి ప్రమోట్ చేస్తుంది. అప్పుడు ఇంకొంతమంది నా వీడియో చూసే ఛాన్స్ ఉంటుందన్నమాట, ఓకేనా? సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నానండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే త్వర త్వరగా చేసేసుకోండి. ఇప్పుడే స్టార్ట్ అవుతున్నామండి మేము. యాక్చువల్గా 10 o'clockకే స్టార్ట్ అవుదాం అనుకున్నాము. మా హస్బెండ్ ఫ్రెండ్స్ వచ్చారనమాట, సో లేట్ అయింది. ఇంకా బయలుదేరి వెళ్తున్నాం. ఎండ మాత్రం దంచుతోందండి. బట్ మా లక్ ఏంటంటే వెళ్ళేటప్పుడు కొంచెం ఎండగానే ఉంది, కానీ తర్వాత కొంచెం మబ్బుగా ఉందండి. హ్యాపీ అనిపించింది. శుభలేఖలు అవన్నీ చూస్తున్నాం అనమాట. ఇక్కడ మేమేం శుభలేఖ ప్రింట్ చేయించాం ఏంటి అన్నది మీకు ముందు ముందు వ్లాగ్స్లో నేను రివీల్ చేస్తాను, ఓకేనా? ఈలోపు మీకు ఏదైనా ఐడియా ఉంటే గెస్ చేసి కామెంట్ చేసేయండి మేమేం తీసుకున్నాము, ఓకేనా? శుభలేఖలు సెలెక్షన్ అయితే అయిపోయిందండి. చాలా మోడల్స్ చూపించారు, బట్ మేము ఒకటి సెలెక్ట్ చేసుకున్నాం, ఏంటన్నది చెప్తాను. ఇంకా శుభలేఖలు అయిపోయాక రిటర్న్ గిఫ్ట్స్ కొనుక్కునే దారిలో మధ్యలో ఇక్కడ నిమ్మసోడా తాగామన్నమాట. లేకపోతే ఇంకేం లేదండి ఆ వేడికి. ఆ తర్వాత సనత్ నగర్లో ఉన్న ఆగ్రోమెక్కి వెళ్ళామండి. ఇక్కడ ఏంటంటే అన్నీ హోల్సేల్ ప్రైజెస్లో దొరుకుతాయన్నమాట మనకి. స్టీల్ అయితే చాలా రీజనబుల్గా ఉందండి. నేనైతే వెళ్ళడం ఫస్ట్ టైం, ఎప్పుడు వినడమే కానీ నేను ఎప్పుడు వెళ్ళి రిటర్న్ గిఫ్ట్స్ అవి కొనడం అది నాకు తెలియదు. ఫస్ట్ టైం నేను వెళ్ళాను. చాలా రీజనబుల్గా ఉన్నాయి. అదే కాక అక్కడ ప్రైజెస్ ఎలా ఉంటాయంటే వాళ్ళు మామూలుగా MRP price వేస్తారు, తర్వాత ఆగ్రోమెక్ వాళ్ళ ప్రైస్ కూడా వేస్తారనమాట. అంత క్లియర్గా ఉంది ప్రైజింగ్ డీటెయిల్స్ కూడా. నాకైతే చాలా నచ్చింది. బట్ ఒకటి ఏంటంటే చాలా రష్గా ఉందండి. ముఖ్యంగా స్టీల్ జోన్ అయితే అసలు ఎక్కడ జనాలు ఆ స్టీల్ దగ్గరే ఉన్నారా అనిపించింది నాకు. అంతే కదండి, మనం రిటర్న్ గిఫ్ట్స్ ఎప్పుడైనా సరే హోల్సేల్లో లంసంలో తక్కువ పడేలాగే చూసుకుంటాం కదా. సో అందుకని అది మెయిన్లీ హోల్సేల్ వాటికే వెళ్ళాలండి. అక్కడికి వెళ్ళాలంటే ఎవరైనా కొత్తగా కాపురం చేసేవాళ్ళు మొత్తం ఇంట్లోకి కావాల్సిన సామాన్లు కొనుక్కోవడానికైనా, లేదంటే ఏదైనా ఫంక్షన్స్కి రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికి హోల్సేల్ అయినా వెళ్ళడానికి వెళ్ళాలన్నమాట. చాలా ఉన్నాయండి అక్కడ. గ్లాస్ వేర్ ఐటమ్స్ ఉన్నాయి, తర్వాత ఈ చెక్కవి, వుడెన్వి అన్నీ ఉన్నాయన్నమాట. మేమైతే స్టీల్ తీసుకున్నాము. రిటర్న్ గిఫ్ట్స్ ఏం తీసుకున్నాం అన్నది కూడా నేను మీకు ముందు ముందు వీడియోస్లో చూపిస్తాను. ఎందుకంటే కొంచెమైనా సస్పెన్స్ ఉండాలి కదా. ఈ లోపు మీకు కనుక ఏదైనా వీలు పడితే ట్రై చేయండి గెస్ చేయడానికి, మేము ఏం తీసుకుని ఉండొచ్చు మా అబ్బాయి ఉపనయనానికి రిటర్న్ గిఫ్ట్స్. ఎవరైనా కామెంట్ చేయగలిగితే గెస్ చేసి కామెంట్ చేసేయండి. అది తిరగాలంటే ఒక రోజంతా తిరగాలండి. మేము వెళ్ళింది ఫస్ట్ టైం కాబట్టి కొన్ని కొన్ని చూసుకున్నాం, నచ్చాయి మాకు. తర్వాత అక్కడే ప్లేట్కి నేమ్స్ అవి కూడా, ప్లేట్స్ కప్స్కి వాటికి నేమ్స్ అవి కూడా రాసేస్తారనమాట. వాళ్ళు అక్కడ స్టీల్కి పర్టికులర్గా వాళ్ళు అక్కడ ఉంటారు రాసేవాళ్ళు. మరి వుడెన్కి తర్వాత గాజుకి వాటికి నాకు తెలియదు అనమాట. ఇప్పుడు ప్లేట్స్ బేసన్ అట్లాంటి వాళ్ళు అయితే కనుక వాళ్ళు అక్కడ రాసిస్తారు. బాగుందండి, మాకైతే అన్ని ఐటమ్స్ చాలా నచ్చాయి. ఈసారి ఎప్పుడైనా లీజర్గా వెళ్ళాలి అని కూడా అనుకున్నాం అనమాట. వెళ్ళింది ఫస్ట్ టైం కాబట్టి నిన్ననే తెలిసింది అక్కడ ఐటమ్స్ ఏమేమి ఉంటాయి, ఏమేమి ప్రైజెస్లో ఉంటాయి అని. మీరు కూడా సనత్ నగర్ దగ్గరలో ఎవరైనా ఉంటే కనుక ఒకసారి స్టోర్ విజిట్ చేయండి, చాలా బాగుంది. రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయన్నమాట రిటర్న్ గిఫ్ట్స్ అవిను. నేను కూడా వెళ్ళింది ఫస్ట్ టైం కాబట్టి నాకు కూడా ఇప్పుడే తెలిసింది. ఇంకా అది చేసుకుని ఇంటికి వచ్చేసామండి. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేసానండి. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో ఏంటి మా అబ్బాయి ఉపనయనానికి ఏంటి అప్డేట్ అన్నది ఇస్తాను. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నేను ఎప్పుడూ చెప్పేది గుర్తుంది కదా, నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని టంగమని కొట్టండి. నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీరు వెంటనే చూసేయచ్చు. ఈ వీడియో అయితే ఇంతే, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. అంతవరకు స్టే ట్యూన్ టు WAH VARU. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే త్వర త్వరగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి, ఓకేనా? ఈ వీడియో అయితే ఇంతే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.